ఇంత చల్లటి గంగమ్మలోకి శివవీర్యం వెళ్ళింది వెళ్ళగానే ఆవిడ ఇప్పుడు పెద్ద కాకేసి అయ్య బాబోయ్ శివవీర్యం యొక్క వేడికి నా నీరు ఉడికిపోతోంది నేను భరించలేకపోతున్నాను దీన్ని వదిలేస్తున్నాను ఎక్కడ వదిలేదండి వీళ్ళందరూ నీరస పడిపోయారు అయ్యయ్యయ్యయ్యో మన ప్రణాళిక పోయి అనే తస్య తద్వచనం శృత్వా దివ్యం రూపమధారయత్ దృష్టా తన్మహిమానం ఆ తరువాత సమం తీం అభ్యషించి తపావక్రోతూర్ణా గంగాయా రఘునందన తమువాచ తో గంగా పురోహిత అశక్తాధారణే దేవ తవ తేజ సముద్భవం దహ్యమాన సంప్రవ్యథితే ఇప్పుడు నేను ఈ తేజస్సుని ఎక్కడ వదిలిపెట్టేను నా సర్వాంగములు క్షోభించిపోతున్నాయందావిడ అగ్నిహోత్రుడు చూసి అన్నాడు బిడ్డ పుట్టాడో లేదో తరువాతి మాట ముందసలు నువ్వు కలతపడిపోతున్నావు నువ్వు పట్టుకోలేవు కాబట్టి అదిగో ఆ హిమాలయ పర్వత ప్రాంతముల యొక్క పాదముల ఎందు తీసుకెళ్లి నీలో ఉన్నటువంటి శివతేజస్సుని విడిచిపెట్టేశాను గంగా తనలో ఉన్న శివతేజస్సుని తీసుకెళ్లి హిమాలయ పర్వత ప్రాంత పాదముల ఎందు వదిలిపెట్టేసి వదిలిపెట్టేసేటప్పటికీ అది వెళ్లి దుబ్బుల్లో పడిపోయింది గడ్డిలో పడిపోయాయి ఇప్పుడు అందులోంచి ఒక్కసారి కాంతి కనపడింది వాళ్ళకి పిల్లాడేమైనా వచ్చాడా వాళ్ళకి పిల్లాడు కావాలి ఇప్పుడు వాళ్ళు చూస్తే సర్వం పర్వత సన్నద్ధం సవర్ణ భవద్ధ్వనం జాత రూపమితి ఖ్యాతం తదా ప్రభుతిరాఘవా సువర్ణం వ్యాఘ్ర హుతాసన సమప్రభం తృణవృక్షలతాగుల్వం సర్వం భవతి కాంచనం ఆ శివ వీర్యంలోంచి ఆ తేజస్సులోంచి అగ్ని ఎటువంటి కాంతితో ఉంటాడో అటువంటి కాంతితో మొట్టమొదట బంగారం పుట్టింది లోకంలో బంగారం శివవీర్యం అందుకే బంగారానికి శివవీర్యం అని పేరు బంగారం పుట్టి బంగారంతో అక్కడ ఉన్నటువంటి తృణవృక్షలతాడుల్మం సర్వం భవతి కాంచన ఆ గడ్డి చెట్లు అన్ని బంగారు రంగులో మెరిసిపోయాయి ఒక్కసారి తర్వాత వెండి పుట్టింది ఆ వెండిని చూశారు తెల్లగా ఉంది వెండి అయిపోయింది ఆ తర్వాత ఇంకా మిగిలినటువంటి క్షారంలోంచి రాగి ఇనుము పుట్టే మిగిలిపోయినటువంటి మలంలోంచి తగరము సీసము పుట్టే తప్ప ఆ పిల్లవాడు మాత్రం కనపడలేదు అయిపోయింది మన ప్రణాళిక అంతా పిల్లవాడు పుట్టలేదు అని దిగాలు ముఖాలు వేసుకుని ఆ పైనుంచి చూస్తున్నారు ఆ రెల్లు దుబ్బుల్లో రాత్రి వేళ తెల్లగా మెరుస్తాయే రెల్లు దుబ్బులు ఆ రెల్లు దుబ్బుల్లోంచి పునర్వ్యాప్తం తరగ్వినర్వ్యాప్తం సేతపర్వత దివ్యం సన్నిభం బ్రహ్మాండమైనటువంటి కాంతులు మెరిసిపోతుండగా ఆరు ముఖాలతో అద్భుతమైన సౌందర్యంతో ఒక పిల్లవాడు పుట్టి పాలకోసం ఏచ్చారు హామ్ అయ్యా పుట్టాడు రా పిల్లాడు శివపుత్రుడు జన్మించాడు మన బాధలు తీరాయని వాళ్ళందరూ పొంగిపోయారు షష్ఠి ఆరు ముఖాలతో షణ్ముఖుడై పుట్టాడు ఆ పుట్టినటువంటి వాడు కూడా మహానుభావుడు ఆరు ముఖాలతో పుట్టాడు కాబట్టి షణ్ముఖుడు పుట్టిన పిల్లాడికి పాలివ్వాలి ఆ కృత్తికల్ని పిలిచి మీరు పాలివ్వండి అన్నారు వాళ్ళన్నారు మేం పాలిస్తాం కాని తాం క్షీరం కృత్వా సమయముత్తమం యమస్మాకం పుత్రోయమస్మాకం సర్వాతమిశ్చిత ఇప్పుడు పాలిస్తే కాని మరి పిల్లాడు బ్రతకడు కాబట్టి వాళ్ళందరూ మేము పాలిస్తాం కానీ ఆ పిల్లాన్ని మా పేరుతో పిలుస్తారా అన్నారు మా పిల్లాడని చెప్తారా అన్నారు అదే అలా ఎలా కుదురుతుందండి అన్నారనుకుంటే వాళ్ళు పాలివ్వకపోతే పిల్లాడు అందుకని వీళ్ళు వెంటనే దేవతలు అందరూ అన్నారు తటుదేవత సర్వ కార్తీకే ఇతి కార్తికేయుడు కార్తికేయుడు అన్నాం కదా ఇవ్వండి అమ్మ అమ్మతన ఎంత గొప్పదో చూడండి ఇప్పుడు ఈ కృత్తికలు ఆరుగురు పిల్లాడికి ఆరు ముఖాలతో ఉన్నవాడికి ఆరుగురు పాలిచ్చారు వాడు పాలు తాగాడు పుత్ర విఖ్యాతో భవిష్యతిశయ కార్తికేయుడు అని మేం పిలవడం కాదు మూడు లోకాల్లో పిలుస్తారు ఈ పిల్లాన్ని సరేనా అన్నారు దేవతలు అప్పుడు వాళ్ళు పాలిచ్చారు కాబట్టి కార్తికేయుడు అగ్నిలో శివవీర్యన్ వీర్యం చాలాకాలం నిలవ ఉంచబడి అగ్నిహోత్రుడు గంగలో ప్రవేశపెట్టాడు కాబట్టి పావకి శరవణములు అంటే రిల్లుదుబ్బుల్లోంచి పుట్టాడు కాబట్టి శరవణ భవ శుద్ధమైనటువంటి బ్రహ్మణ్య జ్ఞానంతో ఉంటాడు కాబట్టి సుబ్రహ్మణ్యం తల్లి కడుపులోంచి స్ఖలనమై పుట్టాడు కాబట్టి స్కందుడు ఆయన ఉత్పత్తి చేతనే ఇన్ని పేర్లతో వచ్చాడు ఏమండే మీరు ఇంత గొప్పగా ఏదో పాపం నోరు కొట్టుకు చెప్పారు కానీ మాకు అసలు అనుమానం మాత్రం అలా ఉండిపోయింది మీరు మంగళం చేద్దాం అనుకుంటున్నారేమో అలా అనత్సా దేవతలు అలా అడగడం వల్ల కదా ఇంత కథ వచ్చింది అలా ఎందుకు అడగాలసలు అంటే మహానుభావుడు శంకర భగవత్పాదాచారి స్వామివారు బ్రహ్మసూత్రాలకి చేసినటువంటి వ్యాఖ్యానంలో ఒక చోట ఉదహరించారు దీని గురించి దాని గురించి అసలు ఇలా ఎలా జరిగిందని కోటి పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ఎంత మంది పౌరాణికులనో అడిగారట ఆఖరికి ఒక ఆయన దీని మీద పరిశోధన చేసి చేసి త్రిపురారహస్యంలో ఉన్నటువంటి మంత్రాల యొక్క వ్యాఖ్యానంలో దీని అసలు వృత్తాంతం ఎక్కడుందో పరమాచార్య స్వామి వారికి తీసుకొచ్చి చెప్పారు త్రిపుర రహస్యంలో ఉంది దీని రహస్యం అక్కడి నుంచి అనుసంధానం చెయ్యాలి దాన్ని సనత్కుమారుడు అని ఒక ఆయన బ్రహ్మమానస పుత్రుడు ఆయన పుట్టుక చేత మహాజ్ఞాని అటువంటి పిల్లవాడు ఆయన ఎప్పుడూ తనలో తాను బ్రహ్మజ్ఞానంలో రమిస్తూ ఉండేవాడు ఆయన ఒక రోజు రాత్రి నిద్రపోతే నిద్రపోవడం అంటే గుర్తుపెట్టుకోండి బ్రహ్మవేత్త నిద్రకి కూడా ఆయన సాక్షి అటువంటి ఆయనకి కలొచ్చిందంటే అవస్థ ఏర్పడింది స్వప్నావస్థ ఆ కల్లో తాను రాక్షస సైన్యాల మీద యుద్ధం చేస్తున్నట్టు కలొచ్చింది ఆయన తెల్లబోయి నేను నాకు కలరావడం ఏమిటి కలరావడం అంటే మనసులో ఏదో కోరిక ఉంది ఆ కోరిక కల్లో కనపడింది స్వప్నావస్థలోకి వెళ్ళాను ఇది దోషం కదా నాకు అలా ఎందుకు జరిగిందని తండ్రి చిత్రముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు వెళ్ళి నాన్నగారు నాన్నగారు నాకు ఇలా కల ఎందుకు వచ్చింది నాన్నగారు అసలు అని అడిగాడు ఆయన అన్నాడు నాయన నీకు ఇలా కల రావడానికి ఒక కారణం ఉంది నువ్వు పూర్వజన్మలో వేదాన్ని నేర్చుకునేటప్పుడు వేదంలో దేవతల గురించి రాక్షసుల గురించి దేవదానవ యుద్ధాల గురించి చదివి ఈ రాక్షసులు ఎప్పుడు వేద ప్రమాణానికి వ్యతిరేకంగా ఎందుకు ఇలాంటి పనులు చేస్తుంటారు వీళ్ళని పట్టుకుని చంపెయ్యాలని వ్యగ్రత పొందావు ఆ వ్యగ్రత జీవుణ్ణి పట్టుకుంది అది ఈ జన్మలో బ్రహ్మవేత్తమైనా నీకు ఆ వాసన ఉండిపోయింది అది ఇప్పుడు కలగా వచ్చింది అది తీరాలంటే నువ్వు దేవసేనకి అధిపతివి కావాలి నువ్వు దేవసేనకి అధిపతి వై రాక్షసుల్ని సంహరిస్తే ఆ కోరిక తీరించు ఏ నాన్నగారు నేను దేవాసేనాపతిని కావలసిందేనా కావలసిందేనాయన అన్నాడు చిత్రముఖ బ్రహ్మగారు వచ్చేశారు ఆయన తన అనుష్ఠానంలో తనున్నారు ఈలోగా పరమశివుడు ఒక సంకల్పం చేశాడు పరమశివుణ్ణి మించిన జ్ఞాని లోకంలో ఇంక లేడు ఎక్కడైనా జ్ఞానం అంటూ ఉంటే అది కేవలం శాంకర భిక్ష పరమశివుడి యొక్క భిక్షయే జ్ఞానం అందుకే ఆయన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిబ్రహ్మ శివోమే సదా సదాశివో మంగళకు మంగళములకు మంగళం నా తండ్రి అంతటి మహాజ్ఞాని శంకరుడంటే ఆయన దగ్గర నుంచే వెళ్ళాలి జ్ఞాన గంగ కాబట్టి పరమశివుడికి ఒకప్పుడు కోరిక పుట్టిందిట ఇప్పటిదాకా అన్ని విషయాలు చెప్పడం కానీ నేను ఓడిపోయిందన్నది లేదు ఎవరి దగ్గర ఓడిపోవడం అంటే బయట వాళ్ళ దగ్గర ఓడిపోతే బాగుండదుగా ఓడిపోవడం అనేటటువంటిది కూడా మనిషి జీవితంలో సమ్మానంగా ఎప్పుడు మారుతుంది పుత్రాదిచ్చేత్ పరాజయం తన కొడుకు చేతిలో తాను ఓడిపోవాలి తన కొడుకు చేతిలో తాను ఓడిపోవడం అంటే గురైన శ్లోకానికి ఈ అర్థం ఇన్ని మాటలు చెప్పాను గాని కొడుకు వచ్చి అకస్మాత్తుగా నాన్నగారు ఈ శ్లోకానికి ఈ అర్థం ఇలా కూడా వస్తుంది కదా అంటే నాకు ఎప్పుడు ఈ ఆలోచన ఎంత గొప్ప అర్థం చెప్పాడు ఇలా చూస్తే అసలు మొత్తం కథ మారిపోయింది వీరికి ఎంత గొప్ప ఆలోచన వచ్చిందని నా కొడుకు ప్రజ్ఞ ముందు నేను తల ఉంచితే అది నాకు సన్మానం లాంటి ఓటమి అలాంటి కొడుకు నా కడుపును పుడతాడా పరమశివుడు కూడా ఒక అనుకున్నప్పుడు ఇప్పుడు సనత్కుమారుల వారికి ఈ కోరిక ఎంత గొప్ప అర్థం చెప్పాడు ఇలా చూస్తే అసలు మొత్తం మారిపోయింది వీరికి ఎంత గొప్ప ఆలోచన వచ్చిందని నా కొడుకు ప్రజ్ఞ ముందు నేను తల ఉంచితే అది నాకు సన్మానం లాంటి ఓటమి అలాంటి కొడుకు నా కడుపును పుడతాడా అనుకున్నట్ట పరమశివుడు కూడా ఒకానొకప్పుడు ఇప్పుడు కుమార్ల వారికి ఈ కోరిక పరమశివుడికి ఆ కోరిక ఒకనకొకప్పుడు పరమశివుడు పార్వతీదేవి అసుర సంధ్య వేళలో ఈ భూమండలం అంతటా కూడా విహారం చేస్తారు శ్రీశైల పర్వతం మీరు దిగుతారు భాగవతంలో స్కందం అనుకుంటే అందులో చెప్తారు దీని గురించి వాళ్ళిద్దరు విహారం చేస్తుంటే కుమారుడు కనబడ్డాడు కనబడితే వాళ్ళకి ముచ్చటేసింది బ్రహ్మవేత్త మహానుభావుడు బ్రహ్మజ్ఞాని తలకరిద్దామని వృషభవాహనం మీద కిందికి దిగి దిగిరికెళ్లారు ఆయన ఇలా చూశారు చూసి తన పంతాన్ని చేసుకుంటున్నాడు ఇద్దరు అలా నిలబడ్డారు ఆయనేం పలకరించలేదు పలకరించకపోతే పరమశివుడు అన్నాడు ఏమయ్యా లోపల సంతోషించాడు ఇది బ్రహ్మవేత్త అంటే అని ఏమయ్యా ఇంతసేపటి నుంచి నించున్నావు కనీసం నువ్వు పలకరించలేదు మమ్మల్ని అన్నారు ఏంటి నువ్వు కొత్తగా ఏంటి నాకు లోకమంతా నువ్వు తప్పింకోటి కనపడితేగా నువ్వే కనపడుతున్నది బ్రహ్మవేత్తకి ఏం కనపడుతుందండి విశ్వం కనబడదు విశ్వనాథుడు కనబడతాడు లోకం కనపడదు లోకేశ్వరుడు కనబడతాడు కాబట్టి నాకు కనపడుతున్నదే నువ్వు ఇవాళ కొత్తగా కనపడ్డావుటి నాకు ఎప్పుడు నువ్వేగా కనపడదు కొత్తతనం ఏముంది అది అలా కూర్చున్నాను అన్నది లేచి నిలబడి మాట్లాడకుండా అలా మాట్లాడితే క్షపిస్తాను తెలుసా అన్నాడు శపిస్తే ఏమవుతుంది స్వామి దేహానికి ఏమైనా బాధ కలుగుతుంది అది నేనైతేగా నేను ఆత్మని ఆత్మకి శాపమే ఉంటుంది ఆత్మయే నేను నేనే నువ్వు ఉన్నదొక్కటే దానికి శాపం లేదు స్వామి అందులో నా భయం లేదన్నారు ఓహో ఏమి ద్వంద్వాతీతుడు ఎవరా మహా మహానుభావా ఇది బ్రహ్మజ్ఞానంటే కాబట్టి నిన్ను చూసి నేను మురిసిపోతున్నాను నీకేదైనా ఇస్తాను పుచ్చుకో అన్నారు అన్నారు వరం ఇస్తావా మళ్ళీ ఇదో మోహం వరం ఇవ్వడం శాపమివ్వడం ఏమిటి దొందాలు నాకేం అక్కర్లేదు నీకేమైనా కావాలా నేను ఇస్తానన్నారు అంటే పరమశివుడు అన్నాడు ఈ మాట నీతో అనిపించడం కోసమే ఇంతసేపు నించున్నా నీలాంటి కొడుకు కావాలి నువ్వు నాకు కొడుకు అవుతావా అన్నాడు అంటే సనత్కుమారుడు అన్నాడు నీకే కొడుకునవుతానన్నాడు అంటే పార్వతీదేవిటండి ఏది అక్కేంత దీర్ఘం ఇస్తున్నావు నీకే కొడుకునవుతానంటా ఏంటి నీకే కొడుకునంటే నాకు కొడుకువేంది అదొక్కటక్కమ్మా అన్నాడు అదేమయ్యా అదేమిటి నీలాంటి కొడుకు పుడుతుంటే నా కడుపున పుట్టకపోవడం ఏమిటి అమ్మా ఎంత పార్వతీదేవివైనా తల్లి నేను ఒక కడుపున పుట్టడం అంటే అమ్మా తల కింద పెట్టి కాళ్లు పైకి పెట్టి తొమ్మిది నెలలు అమ్మ కడుపులో పడుకుని యోని ద్వారంలోంచి బయటికి రాలేనమ్మా శివకుమారుడిగా పుడతాను నీకు కుమారుణ్ణే తప్ప అమ్మ నీ కడుపున మాత్రం పుట్టడం ఆవిడ చిన్న బుచ్చుకుంది అయ్యయ్యో నేను కూడా కలిసి అడగకపోవడం వల్ల వచ్చింది కానీ నా కోరిక నువ్వు ఇంకొకలా తీర్చాలంది ఆవిడ ఎలా తీర్చనమ్మా అని అడిగాడు నేను ఒకనకొకప్పుడు పరమశివుడు భస్మాసురుడి గురి భస్మాసురుడు పరమశివుడి గురించి తపస్సు చేసి వరములు పొందాడు నేను ఎవరి తల మీద చెయ్యి పెడితే ఆయన భస్మమైపోవాలని పరమశివుడు వరం ఇచ్చాడు నీ మీదే పరీక్ష చేస్తానని పరమశివుడు వెంటబడ్డాడు పరమశివుడు ఏదో ఒక హేళ ఆయన ఒక చాలా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటాడు లోకానికి ఒక పాఠం చెప్పడం కోసం వస్తుందండి చేతకాని వాడేని మీరు అనుకోకూడదు ఇప్పుడు నేను మళ్ళీ శివ మహాపురాణానికి అందరికీ వ్యాఖ్యానం ఎక్కడ చేయను కాబట్టి ఆయన పరిగెడుతున్నట్టు నటించాడు ఆయన పరిగెడుతున్నట్టు నటిస్తే నేను వెంటబడి చంపితే బాగుండదు భర్త భర్త పరిగెడుతున్నట్టు ఉంటే నీ కాసేపు కనపడకుండా ఉంటే పోతుందని ఆవిడేం చేసిందంటే తన శరీరాన్ని నీటిగా మార్చి ఒక సరోవరం కింద మారిపోయింది అదే శరవణ తటాకం ఆ శరవణ తటాకం పర్వత ప్రాంతంలో ఉంది నువ్వు నా కడుపున పుట్టకపోయినా ఆకర్ణ పుట్టేటప్పుడు మాత్రం ఆ శరవణ తటాకం దగ్గర నుంచి పుట్టాలి నీ మంత్రం కూడా ఆ తటాకం నా పేరు మీదే ఉండాలి అందుకే ఆయన మంత్రం శరవణ భవ సుబ్రహ్మణ్యుడికి అంటే ఆయన తప్పకుండా అలా నేను పరమశివుని యొక్క తేజస్సు చేత నీ తటాకంలోంచి పుడతాను పంచభూతాత్మకం పరమశివ లక్షణం కదా అందుకని స్వరూపంగా అగ్నిస్వరూపంగా వాయుస్వరూపంగా జలస్వరూపంగా ఆకాశస్వరూపంగా ఐదు స్వరూపాలతో పార్వతీ పరమేశ్వర సమాగమ స్వరూపంగా శివశక్తుల యొక్క సమ్మేళనానికి పుట్టినటువంటి మెరుపు తీగల లోకంలో బ్రహ్మజ్ఞానాన్ని బోధ చెయ్యడం కోసమని దేవసేనాపతిని కావడం కోసం రాక్షస సంహారం చెయ్యడం కోసం మీకు పుత్రుడిగా పురతానమ్మా అని సమత్కుమారుల వారు పరమశివుడికి వరం ఇచ్చారు అందుకని ఆ వరం నెరవేరాలంటే పార్వతీ పరమేశ్వర సమాగమం జరిగి పార్వతీదేవిల్లోకి వెళ్ళకూడదు తేజస్సు దేవతల సంఖ్య కూడా అనంతంగా పెరిగిపోతే రేపొద్దున్న ఉపాసనలు కష్టం అవుతాయి అందుకని నాటకీయ సన్నివేశం సృష్టింపబడాలంటే దేవతలు వెళ్లి ప్రార్థన చేయాలి ప్రార్థన చేసి శివ తేజస్సు భూమి మీద పడాలి అది అగ్నిహోత్రంలోకి వెళ్ళాలి ఇది పంచభూతాత్మకమై ఆయన షణ్ణుఖ స్వరూపంతో పైకి రావాలి వచ్చి స్వామి అని పేరు పెట్టుకోవాలి స్వామి అన్న పేరు కేవలం సుబ్రహ్మణ్యుడి మనం వెంకటేశ్వర స్వామి అంటాం మంచిదే నేను తప్పని నేను అంటలేదు కానీ ఒక్క స్వామి అంటే మాత్రం సుబ్రహ్మణ్యుడే ఎక్కడెక్కడ సుబ్రహ్మణ్యుడి పేరు చెప్తామో ఎక్కడెక్కడ తలుచుకుంటామో అక్కడక్కడ మనకు ఏ విధమైన ప్రమాదం రాదు సుబ్రహ్మణ్యుడికి నమస్కారం చేస్తే కుజగ్రహ దోషం కూడా ఉపశమిస్తుంది ఎక్కడెక్కడ షణ్ముఖుణ్ణి ఆరాధన చేస్తారో అక్కడ ఐశ్వర్యం పరిడవితుంది పక్కన ఉన్నటువంటి తమిళ దేశం ద్రవిడ దేశంలో